పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకే రాజకీయ నాయకులు ముందుకు రావాలని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తిలో నిర్వహించిన ఎంపీటీసీల ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డికి ఎంపీటీసీ సభ్యులకు శాల్వాతో ఘనంగా సన్మానం చేశారు.
అన్న ఇది చూడండి, అన్న ఇది చూడండి, ఇది చూడండి, అన్న ఇది చూడండి. కొద్దిగా జరగండి అన్న వెనుకకు. అన్న ఇది చూడండి అన్న.
జరగండి అన్న ఇట్లా.
అన్న జరగండి,
ఏటు కొంచెం వెనక జరగాలి.
మల్లన్న మల్లన్న జరగండి అన్న, వెనక జరగండి. కొద్దిగా జరగండి అన్న, వెనక జరగండి, మీరు వెనక జరగండి. ఇది చూడండి, కొద్దిగా జరగండి మేడం, పక్క జరగండి. ఇది చూడండి, ఇది చూడండి అన్న. నరేందర్ అన్న, నరేందర్ అన్న, అన్న ఇది చూడు.
తమ్ముడు నీకు ఎన్నిసార్లు చెప్పినా అంటే చేతి మీరు జర అడ్డం జరగాలి.
ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పటి ఇన్ఛార్జ్ అయినటువంటి వాళ్ళు పార్టీ మారడం, ఈ పార్టీకి మరి ఎట్లా ఈ పార్టీని ఏ విధంగానైనా కాపాడుకోవాలని అప్పటి వరకు నేను రాజకీయాల్లో పూర్తి స్థాయిలో లేను. నేను రాజకీయ కుటుంబంలో ఉండొచ్చు, ఒక రాజకీయ కుటుంబంలో పెరగొచ్చు, కానీ పూర్తి స్థాయి రాజకీయ నాయకునిగా నేను ఎప్పుడు కూడా చేయలేదు. అది మొదటిసారి రెండు వేల పదమూడులో మా మామ మధుసూదన్ రెడ్డి గారు మాసాపేట సర్పంచ్గా నేను నిలబడతా పార్టీలకు అతీతంగా అనే ఒక ఆలోచనతో వచ్చినప్పుడు అప్పుడు బహిరంగంగా బయటకు రావడం, అందరినీ ఒప్పించి ఆ రోజు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీలో కూడా అప్పుడు చాలా మంది విభేదించారు. ఆయన తెలుగుదేశం పార్టీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మనం చెయ్యొద్దు అని నిలువరించారు. కానీ ఆ రోజు అందరినీ కూడా ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ప్రజాసేవ చేయాలనుకుంటుడు, పార్టీలకు అతీతంగా రావాలనుకుంటుడు, కాబట్టి అది గౌరవించి ఆయన సర్పంచ్ చేద్దామని ఆ రోజు బహిరంగంగా బయటకు రావడం జరిగింది. నేను రావడం జరిగింది. ఆ రోజు ఆయన ఎన్నికల్లో మెప్పించి యునానిమస్ గా చేయించాము అందరం కలిసి.
తర్వాత రాజకీయ పరిణామాల ప్రభావంతో తను బీఆర్ఎస్కి వెళ్ళిపోవడం, అప్పుడు టీఆర్ఎస్. తర్వాత నేను అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఆ మరి సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా నన్ను కొంత కాన్సన్ట్రేట్ చేయండి ఊరి మీద, మీరు పట్టించుకోరు కదా అని అంటే, నేను ఎప్పుడు కూడా పూర్తి స్థాయి రాజకీయ నాయకుని కాదమ్మా, కానీ కుటుంబం కాంగ్రెస్ కుటుంబం కాబట్టి కాంగ్రెస్ కుటుంబం పక్ష కాంగ్రెస్ పక్షాన ఉంటాం ఎప్పుడైనా అని చెప్పి చెప్పడం జరిగింది. అది కోస కాస్త కొంచెం శ్రద్ధ తీసుకోండి అని చెప్పడం జరిగింది. అట్లా అట్లా నడిచింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల తర్వాత నేను నిశ్చలమైన తర్వాత మళ్ళీ ఈ ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలలో పూర్తి స్థాయిలో బయటకు రావడం, ఇక్కడే మల్లన్నగుట్ట దగ్గర సమావేశం పెట్టుకోవడం, మీ అందరి సమక్షంలో పూర్తి స్థాయిలో.
వచ్చిన పోస్టుతోటి నేను వెల్దుర్తి మండలికి వచ్చిన పది సంవత్సరాల ఎమ్మెల్యేగా ఏ మండలి కూడా తిరగలే, ఎక్కువ సార్లు కూడా వెల్దుర్తికే రావడం జరిగింది. చాలా వరకు కూడా సంతృప్తికరంగా ఉన్నది. పది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా పనిచేసి మరి చాలా సంతృప్తి కూడా చెందినాం, చాలా సంతోషం. ఎవ్వరం కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరం కూడా ఎక్స్ ఏదైతే మాజీ అయితే అది శాశ్వతంగా ఉంటుంది. పేలాలు చల్లే వరకు కూడా, చనిపోయే వరకు కూడా దీన్ని ఎవరు తీసేటోళ్ళు లేడు, ఎవరికి అధికారం లేదు. ఒక భారతదేశ స్వాతంత్ర పౌరునికే ఉంటది, మాజీలకే ఉంటది. అందులో ఎవ్వరు కూడా అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు. రాజకీయాలలో ఒడిదొడుకులు వస్తాయి. ఐదు సంవత్సరాలు కానీ రాజకీయాలలో ఎప్పుడైనా అనుకుంటాం గొడవ మీద సున్నం ఎంతనో మరి పదవి కూడా అంత అనేది కూడా ఉంటది కనుక సరిగ్గా దాన్ని పట్టుకొని ఎలాడుకుంటా ఉంటే శాశ్వతంగా ఉంటాం. మా దగ్గర విఠల్ రెడ్డి సాబ్ ఉండే ఎమ్మెల్యే, జగన్నాథరావు కూడా ఎమ్మెల్యే ఉంటుండే. జగన్నాథరావుని ఎమ్మెల్యే అనకపోదు, విఠల్ రెడ్డి సాబ్ని ఎమ్మెల్యే అంటారు. ఎందుకంటే రోజు దినం ప్రతి దినం ప్రజలలో ఉంటుండే కనుక ఎమ్మెల్యే సాబ్ అన్నారు. అట్లా రాజకీయాలలో ఎవరేమే కానీ మరి మాజీలు అనేది శాశ్వతమైన పోస్టు కనుక శాశ్వతంగా మనకు శాసనం ఉన్నంత వరకు కూడా సాధ్యమైనంత వరకు మనం ప్రజలలో నిమ
ప్రతి కార్యదర్శికి కానీ, గ్రామాల్లో ప్రతి ప్రజా ప్రతినిధులకు కానీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గౌరవ ఎంపీటీసీలు కూడా మాకు ఈ ఐదు సంవత్సరాలు మాతోటిగా ఎంతో తోడు నీడగా ఉంటూ మాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వాళ్ళు మాకు ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి ఆత్మీయంగా మేము ఒక పార్టీ అనే విధంగా ఈ పార్టీ ఆ పార్టీ అనే విధంగా ఎప్పుడు కూడా సంబోధించలేదు. అందరం కూడా ఆత్మీయంగా మేము అన్నదమ్ముల్లాగా ఒక ఆత్మీయుల్లాగా ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని మేము వెళ్ళినా కానీ అందరూ కూడా ఆత్మీయంగా పలకరించడం కానీ అభివృద్ధి కార్యక్రమంలో అందరం కూడా మేము చాలా సంతోషంగా పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా మా రాజకీయ జీవితానికి వస్తే మా వారికి చాలా వాళ్ళ నాన్నను చూసి గౌరవ సర్ సర్పంచ్గా తను రెండుసార్లు ఒకసారి ఎన్నికల్లో ఎన్నుకోవడం, తర్వాత యునానిమస్గా ఇంకోసారి రావడం అనేది చాలా రాజకీయంగా తను చిన్నప్పటి నుంచి ఆ రాజకీయ వాళ్ళకు సేవలు చేయడం, ఊర్లో ఎవరికి ఏ వ్యక్తికి కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు తను ముందుండి సమస్యను తీర్చడంలోనే మా మామయ్యకు కూడా డబ్బుల విషయంలో ఎప్పుడు కూడా నాకు ఇంత డబ్బు సంపాదించుకోవాలి, ఈ ఊరి మీద ఇది నేను సాధించుకోవాలనే విధంగా తను ఎప్పుడూ లేడు. ప్రజలలో పేరు తెచ్చుకునే విధంగా తాను ముందుకొచ్చి పదిహేను పదమూడు సంవత్సరాలు చేసిండు కాబట్టి ఆ పెంపకంలో పెరిగినందుకు తనకు కూడా ఎవరికి సమస్య ఉన్నా ముందుండాలనే విధంగా ముందుంటాడు. కాబట్టి నేను చూసిన వరకు మా ఇద్దరి ప్రయాణంలో కూడా మేమిద్దరము కలిసిన ప్రయాణంలో మాకు ఎన్నో సమస్యలు, మేము చిన్న కింది నుంచే పైకొచ్చాము. ఆ విధంగా ఆయన ఎన్నో వ్యాపారాలు చేశారు. ఆ వ్యాపారాల్లో వచ్చే ఫోన్లకు తాను ఇరిటేట్ అయి
అలాగే తాజా మాజీ అయిన సర్పంచ్లకు, పత్రికా మిత్రులకు, గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, గౌరవ సెక్రటరీలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఐదు సంవత్సరాలు చూస్తుండగానే గడిచిపోయింది చాలా ఈజీగా. ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయాలలో ప్రతి ఒక్కరికి ఆత్మీయ అనుబంధం ఉంది. ఒక్కొక్క ఎంపీటీస్ తోటి నాకు ఆత్మీయ అనుబంధం ఉంది. ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ జరగకుండా ఐదు సంవత్సరాలు పూర్తి చేసినందుకు నేను చాలా సంతోషంగా గర్వపడుతున్నాను. నేను మా తండ్రి దివంగత ప్రతాప్ రెడ్డి గారు పదమూడు సంవత్సరాలు సర్పంచ్ పదవికాలం చేసిండు. ఆయనను చూస్తూ పెరిగిన కాబట్టి నాకు కూడా రాజకీయంగా ప్రజలతో ఉండాలనే కోరికతోటి రాజకీయాలు రావడం జరిగింది. నా గురువు, నా పితృ సమానులు గౌరవ మదన్ రెడ్డి గారు. నా ఇన్స్పైర్ ఏంటంటే రాజిరెడ్డి గారు. ఎందుకంటే పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోటి మమేకమై ఎప్పుడు ప్రజలతోటి ఉన్నటువంటి కాబట్టి తనను చూసుకుంటూ ఈ మధ్యన చాలా సంతోషపడుతుంది. ప్రజలు అసలు ఎప్పుడు ఇద్దరు పోతలో ఎప్పుడు ఇంటికి పోతుందో తెలియదు, ప్రతిరోజు ప్రజలనే ఉంటుంది కాబట్టి ఆయనను నా ఇన్స్పైర్. పత్రికా ముందు ప్రతి కార్యక్రమాన్ని మేమేం చేసినా ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయేది వారధిగా పనిచేసిన నా పత్రికా మిత్రులకు నేను అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను, కృతజ్ఞతలు. రాబోయే రోజులలో కూడా ఉమ్మడి రెండు మండలాల్లో ఏదైతే ఉందో గౌరవ సర్పంచ్లకు సర్పంచులు కూడా నాకు అప్పట్లో చాలా హెల్ప్ గా ఉండే, ఎక్కడ పోయినా సెక్రటరీలు మంచి స్వాగతించారు. ఆప్య